ఈ సంక్రాంతికి విడుదలైన the Raja Saab, మన శంకర వరప్రసాద్ గారు చిత్రాల్లో కీలక పాత్రల్లో కనిపించిన జరీనా వహాబ్ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించారు. The రాజాసాబ్లో ప్రభాస్ నాన్నమ్మగా, మన శంకర వరప్రసాద్ గారిలో చిరంజీవి తల్లిగా ఆమె నటనకు మంచి స్పందన వచ్చింది. తల్లి, బామ్మ పాత్రల్లో హుందాతనం, భావోద్వేగంతో మెప్పించిన జరీనా వహాబ్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో సెర్చ్లు పెరిగాయి. విశాఖపట్నం నుంచి బాలీవుడ్ వరకు సాగిన ఆమె సినీ ప్రయాణం మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఈ సంక్రాంతికి థియేటర్లలో సందడి చేసిన రెండు భారీ సినిమాలు రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన the Raja Saab, megastar Chiranjeevi నటించిన మన శంకర వరప్రసాద్ గారు. ఈ రెండు చిత్రాలకు ప్రేక్షకుల్లో మంచి స్పందన రావడమే కాదు, అందులో కీలక పాత్రల్లో కనిపించిన ఒక నటి పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వినిపిస్తోంది. ఆమె ఎవరో కాదు, జరీనా వహాబ్. పేరు వింటే కొందరికి వెంటనే గుర్తుకు రాకపోయినా, మన రాజాసాబ్ నానమ్మ గంగమ్మ లేదా మన శంకర వరప్రసాద్ గారి తల్లి అంటే మాత్రం వెంటనే గుర్తుపడుతున్నారు. The రాజాసాబ్లో ప్రభాస్ నాన్నమ్మగా గంగాదేవి పాత్రలో జరీనా వహాబ్ నటనకు మంచి స్పందన వచ్చింది. మహారాణి హుందాతనం, మాట తీరు, స్క్రీన్ ప్రజెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. అదే సమయంలో మన శంకర వరప్రసాద్ గారిలో చిరంజీవికి తల్లిగా, నయనతారకు అత్తగారిగా ఆమె కనిపించిన తీరు సినిమాకు మరో బలంగా మారింది. తల్లిగా భావోద్వేగంగా కదిలించిన, బామ్మగా ప్రేక్షకుల్ని ఎమోషనలైజ్ చేసిన రెండు సినిమాల్లోనూ ఆమె పాత్రలకు మంచి మార్కులే పడ్డాయి. ఈ రెండు చిత్రాలు విడుదలైన తర్వాత ఆమె ఎవరు అంటూ గూగుల్ సెర్చ్లు పెరిగినట్లు సినీ వర్గాలు చెబుతున్నాయి. అసలు జరీనా వహాబ్ ఎవరు అనే ఆసక్తి ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల్లో పెరిగింది. చాలా మందికి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, జరీనా వహాబ్ అచ్చ తెలుగు నటి. ఆమె స్వస్థలం విశాఖపట్నం. మాతృభాష తెలుగు అయిన జరీనా పూణేలోని Film and Television Institute of ఇండియాలో నటనలో శిక్షణ పొందారు. సినిమాలపై ఉన్న ఆసక్తితో బాలీవుడ్ వైపు అడుగులు వేసిన ఆమె మొదట చిన్న చిన్న పాత్రలతో కెరీర్ ప్రారంభించారు. ఆ రోజుల్లో ఎదురైన విమర్శలను ఛాలెంజ్గా తీసుకుని తన నటనను మరింత మెరుగుపరుచుకున్నారు. 1976లో విడుదలైన చిత్చోర్ సినిమా జరీనా వహాబ్ జీవితాన్ని మలుపు తిప్పింది. ఆ సినిమా విజయం తర్వాత ఆమె వెనక్కి తిరిగి చూసుకోలేదు. హిందీతో పాటు మలయాళం, తమిళం, కన్నడ, తెలుగు భాషల్లో కూడా నటిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగులో సూపర్ స్టార్ కృష్ణ సరసన గాజుల కృష్ణయ్య సినిమాతో అరంగేట్రం చేసిన జరీనా ఆ తర్వాత అమర ప్రేమ వంటి చిత్రాల్లో నటించారు.
అయితే కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో వివాహం కారణంగా కొన్నేళ్లు సినిమాలకు దూరమయ్యారు. తర్వాత రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన రక్త చరిత్రతో మళ్లీ తెలుగులో కనిపించిన జరీనా ఇటీవల దసరా వంటి సినిమాలతో క్యారెక్టర్ ఆర్టిస్టుగా బలమైన రీ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు తల్లి, బామ్మ పాత్రలకు టాలీవుడ్ దర్శకులకు ఫస్ట్ ఛాయిస్ గా మారారు. ఇక మన శంకర వరప్రసాద్ గారిలో చిరంజీవికి తల్లిగా నటించడంపై వయసు భేదాన్ని ప్రస్తావిస్తూ కొందరు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. జరీనా వహాబ్ వయసు 66 కాగా చిరంజీవి వయసు 70 కావడం ఈ చర్చకు కారణమైంది. అయితే పాత్రకు తగ్గ నటన, హుందాతనం ముందు ఈ ట్రోల్స్ పెద్దగా ప్రభావం చూపడం లేదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఈ సంక్రాంతి జరీనా వహాబ్ దే అన్నట్లుగా ఆమె నటన ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయిందన్నది స్పష్టంగా కనిపిస్తోంది.